Telugu 99 News channel కి స్వాగతం.
కొట్టుకుపోయిన హైదరాబాద్–శ్రీశైలం హైవే. నాగర్‌కర్నూల్ జిల్లా ఉప్పునుంతల మండలంలోని లత్తీపూర్ గ్రామం సమీపంలో ఉన్న హైదరాబాద్ శ్రీశైలం రోడ్డు కొట్టుకుపోవడంతో నిలిచిపోయిన రాక.
ఎంత ఘోరంగా ఉందండి. లేదురా, షాప్ ఉందా ఏంది ఆయన? షాప్ అనుకున్నావు? ఏ బాహుబలివా? అంతేనా? ఎవరు? ఎంత ఘోరంగా ఉందండి. లేదురా, షాప్ ఉందా ఏంది ఆయన? షాప్ అనుకున్నావు? ఏ బాహుబలివా? అంతేనా? ఎవరు?
Telugu 99 News ద్వారా మీరు మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మరి ఇంకెందుకు ఆలస్యం? ఇంటర్వ్యూస్, అడ్వర్టైజ్మెంట్స్ కోసం కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
Subscribe Telugu 99 News. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu 99 News చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu 99 News.
Please like and subscribe to Telugu 99 News.
Please subscribe Telugu 99 News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu 99 News subscribe చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu 99 News channel. Thank you.
Subscribe to Telugu 99 News.
Hello everybody, please do subscribe to Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News. Thank you.
Please subscribe Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News.
Telugu 99 News ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.